శ్రీకృష్ణుడిపై గాంధారి శాపం. ఇది మహాభారతంలో ఓ ముఖ్య ఘట్టం. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల తల్లి గాంధారి తన వంద మంది కొడుకులను యుద్ధంలో కోల్పోయి దుఃఖసాగరంలో మునిగిపోతుంది. ఆమె ధర్మాన్ని పాటించే మహాపతివ్రత. ఆమె భర్త ధృతరాష్ట్రుడు చీకటిలో జీవించడంతో ఆమె కూడా జీవితాంతం కళ్లకు పట్టీ కట్టుకుని గడిపింది. గాంధారి యుద్ధ భూమిలోకి వెళ్లి చూసినప్పుడు కొడుకులందరూ మరణించి ఉంటారు. అందులో దుశ్శాసనుడు వక్షస్థలం బద్దలై భయంకరంగా పడి ఉంటాడు. అప్పుడు కృష్ణుడు గాంధారి ధృతరాష్ట్రులను పరామర్శించేందుకు వస్తాడు. అప్పటికే భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, శకుని మరియు వంద మంది కౌరవులు మరణించడంతో గాంధారి విపరీతమైన దుఃఖంలో ఉంటుంది. ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక పుత్ర వ్యామోహంతో కృష్ణుణ్ణి చూసి, అన్నీ నీకు తెలుసు, వీళ్ళందరూ మరణిస్తారని కూడా నీకు తెలుసు, నువ్వే అనుకుని ఉంటే నా కొడుకులు మరణించేవారు కాదు. దీనికంతటికి కారణం krishna నువ్వే. నీ అన్నదమ్ములు కూడా ఇలాగే కొట్టుకుని యదువంశంలో ఒకరినొకరు చంపుకుని నశించిపోవుగాక అని శపిస్తుంది. గాంధారి చెప్పినట్లుగానే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ద్వారకలో యాదవుల మధ్య కలహాలు జరిగి వారిని వారే చంపుకోవడం ప్రారంభించారు. కృష్ణుడు చూస్తూనే యాదవ వంశం అంతమైంది. చివరికి కృష్ణుడు ఒంటరిగా అరణ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు జరా అనే వేటగాడు కృష్ణుని ఒక మృగంలా భ్రమించి బాణంతో గాయపరుస్తాడు. కృష్ణుడు తాను భూలోకాన్ని వీడే సమయం వచ్చింది అని అర్థం చేసుకుని తన శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు.